నమస్తే అండి, welcome to Tenali all in one creations. First time చూసేవాళ్ళు తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఈరోజు ఒక మంచి విషయం చెప్తానండి. అది ఏంటంటే, మన లలితా సహస్రనామాల్లో కొన్ని కొన్ని పదార్థాలకి అంటే కొన్ని వర్డ్స్కి మన నైవేద్యాలకి సంబంధం ఉంది. అంటే ఆ పదాలు ఏ నైవేద్యం పెట్టాలి అనే అర్థం ఉంటుందన్నమాట. మనం పదాలు లలితా సహస్రనామాల్లో కంటిన్యూగా చదువుతాం కానీ వీటిల్లో ఇంత అర్థం ఉందా అని తెలీదు. నేను కొన్ని పదాల వరకే మీకు అర్థాలు చెప్తానన్నమాట, నైవేద్యానికి సంబంధించిన అర్థాలు. దేవీ దేవతలకు దేవాలయ దేవాలయాలలో కానీ గృహంలో కానీ నైవేద్యంగా సమర్పించే ఆహార పదార్థాలు, ఫలాదులకు కూడా నిశ్చితమైన నియమాలు పాటించాల్సి ఉంటుంది. దేవీ మరియు దేవతామూర్తుల ప్రసన్నతకు ఆయా దేవతలకు అనుగుణ్యమైన ఆహార పదార్థాలను, ఫలాలను నైవేద్యంగా సమర్పించవలసి ఉంటుంది. ప్రసాదములలో ఇప్పుడు నేను చెప్పే విధంగా నానా విధత్వము గమనించండి. గుడాన్న ప్రీతి మానస అంటే బెల్లము మరియు అన్నము కలిసిన నైవేద్యము పట్ల కడు ప్రీతి కలిగిన దేవతలు. స్నిగ్ధోన ప్రియ అంటే మనం పలికేటప్పుడు స్నిగ్ధోదన ప్రియ అని కూడా పలుకుతాము. స్నిగ్ధ అంటే తెలుపు, తెలుపుగా ఉండే అన్నము మరియు కొబ్బరి మిశ్రమము కల నైవేద్యము పట్ల ప్రీతిగల దేవతామూర్తులు. తెలుపు అంటే ప్రకాశము అని అర్థము కూడా కలదు. ఇంకోటి పాయసాన్న ప్రియ క్షీరాన్నము. పాయసాన్న ప్రియ క్షీరాన్నము అంటే పాలు, పాలు చక్కెర, అన్నము మరియు ఇతర మధుర పదార్థములు సుగంధ ద్రవ్యాలతో తయారు చేయబడిన నైవేద్యము పట్ల ఆసక్తి గల మూర్తులు. మధుప్రీత అంటే తేనెతో సంయుక్తంగా నైవేద్యమును ప్రీతిగా స్వీకరించే దేవతలు. దద్దన్యాసక్త హృదయ అన్నము మరియు పెరుగు మిశ్రమముల పట్ల వాంఛ కలిగిన దేవతలు. ముద్గోదనాసక్త హృదయ పెసలు మరియు అన్నము కలిగిన నైవేద్యము పట్ల ఆసక్తి చూపే దేవతలు. హరిద్రాన్నైక రసిక పసుపుతో కలిసిన అన్నముతో తయారు చేయబడిన నైవేద్యము పట్ల ఇష్టము కలిగిన దేవతలు. సర్వోదన ప్రీతి చిత్త అన్ని రకముల నైవేద్యముల పట్ల చిత్తము అంటే ఇష్టము కల దేవీ దేవతలు. అయితే శుద్ధ సాత్విక గుణం గల పదార్థాలను నైవేద్యంగా సమర్పించినవైతే మరింత శక్తిమయమైన ప్రసాదాలుగా మనం పొందగలం. అంటే మనం సమర్పించే ధన కనక వస్తు విశే వస్తు విశేషాలన్నీ ధర్మమర్థంత కామంచ ధర్మమర్థంచ కామంచ అంటే ధర్మ మార్గమున సంపాదించిన ధనమును ఉపయోగించి కామితార్థ పూజలకు వినియోగించిన దైవత్వం సంపూర్ణంగా నిండిపోతుంది. ధర్మ మార్గాన సంపాదించిన ధనము వలన చేయబడిన దైవ కార్యాలు విశేష ఫలితాన్ని సమకూరుస్తాయి అని ఈ పదాలు ఈ పదాలు మనకి అర్థాన్ని చెప్తున్నాయన్నమాట. ఇట్లాంటి మీరు ఇంకా ఆధ్యాత్మిక విషయాలు తెలియని విషయాలు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.